ఇది వెళ్ళిపోతుంది మరి ఏం చేయమంటారు?
నా బొంద వాళ్ళ ఫస్ట్ అవుతున్నారు.
ఇది బుజ్జికి రావట్లేదు,
ముందు ఫస్ట్ వేసేస్తారు, తర్వాత
జరిగిపోతుందండి.
పర్లేదులే, రెండో చేత్తో కలుపు, కదపకుండా ఎలాగా.
ముట్టుకోకూడదు అన్నారు, డిస్క్వాలిఫై అంటారు మళ్ళీ. టైం అవ్వలేదా?
అయింది, స్టాప్ అని చెప్పి.
జగతి గారు
కష్టపడి కష్టపడి తమలపాకులతో నీళ్లు తోడుతున్న వీరవనితలు.
పాయింట్ దాంట్లో పోయండి పక్క.
చాలా రోజులైంది కదండి మీరు నీళ్లు తోడి, నీళ్లు తోడి చాలా రోజులైంది కదా.
బకెట్ కట్టి తోడటమే సులువమ్మ దీనికన్నా.
అదేనమ్మా పాపం.
చాలా అంటే ఒక పదేళ్ళు.
ఎంతసేపు పాపం
మాధవి మాధవి మాధవి.
నాకు కనబడినివ్వండి, వినబడినివ్వండి. అబ్బా.
ప్రసన్న.
అసలు మొత్తానికి ఇప్పుడు పార్షియాలిటీ ఎవరు పార్టీ ఎవరో తెలిసిపోతుందండి జగతి గారు. మనసులో ఉంచుకున్నారు ఎన్నాళ్ళుని, ఇప్పుడు బయటపడిపోతున్నారు. పేపర్ అవుట్.
తెలుస్తుందని మేము మాట్లాడాలి.
దాన్ని నింపండి, దాన్ని నింపండి.
మీరు మరీ తెలివైన వాళ్ళండి. శైలజ గారు అంత తెలివైన వాళ్ళు మీ పేపర్లో లేరు, అవునా కదా? మంచోరు కూడా బాబాయ్.
నాది నిండిపోయింది ముందే.
ఆ, ఎన్ని ఎమ్మెల్యే చూడమ్మా, పోతూనే ఉండవు కానీ.
నిండిపోతే ఒకటి, అరగ నిండిపోతే ఒకటి.
మాధవి గారు.
యా. తొడమా.
సరే గారు, సరే గారు.
కాదు, సరస్వతి అంటే బాగా చేస్తారు చూడు. తొడువైనా సరే.
ఆమె తెలియగలది, గు- చక్కగా గుడ్డుతో పట్టుకొచ్చి పోసుకుంటుంది. ఏంటి ఆటలాగానండి, పువ్వులా కడుతున్నారు.
అయితే
అక్క, పోయాలి, ఏంటది?
ఎక్కడ నిండింది అసలు?
ఇదిగోండి, స్పేర్ డొక్కు ఇదిగో, స్పేర్ డొక్కు. నింపమ్మా, గ్లాస్ ఎత్తి పోసేయమ్మా.
అక్క బ్లూ బ్లూ కలర్
ఇది నింపండి.
అక్క బ్లూ కలర్
ఏం మాట్లాడను, ఏం చెప్పను, ఏమీ చెప్పలేను. ప్రేక్షకులు మన్నించాలి, మా అల్లరి ఇలాగే ఉంటుంది. తమలపాకులతో నీళ్లు తోవించి ఎంతో స్లోగా.
ఇదిగో గ్లాస్ చేత్తో పట్టుకోండి.
గేమ్ బాగుందా లేదా? మరి మరీ చెప్పించుకుని మరీ ఓకే అనిపించుకుంటున్నాను.
మరి నేను రీల్ చేస్తాను, మీరు చెప్పండి అంటే విచ్చలవిడిగా.
మళ్ళీ పెట్టాలా లేకపోతే ఒకటి రెండు అని చెప్తారా?
అసలు ఇగో మీకు తెలవలే ట్విస్ట్, ఈ ఆట క్యాన్సిల్.
ఏమండి ఇంకో అసలు బాధ్యత రుష గారు.
ఆట క్యాన్సిల్. నాకు ఆరు పాయింట్ ఐదు. ఏం లేదు, మాధవి గారు, రాము గారు, సరు గారు జుట్లు పట్టుకోండి ఒకళ్ళొకళ్ళు. వద్దా ప్రైజ్?
మా పాప
ఏంటండి అలా ట్యూషన్ చెప్తే ఎలాగో?
చేతులు పై వెనక పెట్టండి.
కానివ్వండి, ఎవరి కక్ష వాళ్ళు తీర్చుకోండి. ఆ.
ఆ, కానివ్వండి. ఏయ్.
ఎవరు?
రాము గారు స్పీడ్గా వేసి పక్కనే
బ్లూ కలర్ వెళ్ళిపోతుంది అస్తమానం.
కాదు ఏమండి, తొడమ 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 లేదు, తొడమగా పెట్టుకోలేదు రాము గారు, తొడమ పట్టుకోలేదు రాముగారు, తొడమ లేదు రాముగారు, తొడమ ఓయ్, తొడమ అంటే అదా?
తొమ్మిది, ఎనిమిది,
ఏడు, ఆరు, ఐదు, నాలుగు,
ఏయ్, స్టాప్.
సరే.
మనం ఇందాక తోడలేదు, వీళ్ళు గిన్నెలు గిన్నెలు తోడేశారు. కాదండి, నాకు తెలియకుండా ఏదో పార్టీ ఇస్తానన్నట్టున్నారు కదా. యా- సరస్వతి గారు, నాకు తెలియకుండా ఏం పార్టీ ఇస్తానన్నారు? మరి అంతమంది శాఖలు ఇస్తారు మీకు.
చెప్పనా?
యా.
అందరికి దగ్గరికి వెళ్ళి ముద్దిస్తాను.
లాస్ట్ గేమ్ కరెక్ట్ గా ఆడారు, అందుకే వాటర్ తక్కువ తక్కువ వచ్చింది.
అంటే యాక్చువల్లీ మాట్లాడితే ఇక్కడ కూడా కొంచెం జరిగింది.
జరిగింది, జరిగింది.
చూసి చూడనట్టు పోయాం.